వృషభ రాశి వారికి ఈ జూలై నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఈ రాశి వారికి సానుకూలంగా ఉంటుంది. సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి శని యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. ధన సంబంధితమైన వ్యవహారాల్లో ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ మొదటి పదహారవ తారీఖు వరకు ఈ రాశి వారికి కొంచెం ఖర్చు విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కష్టంతో సంపాదించినటువంటి డబ్బు విషయంలోనూ, అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఎవరితో ఏ విధంగా మనం మాట్లాడుతున్నాం, ఎవరు ఎలాంటి వారు అనేటువంటి విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మరి అదేవిధంగా కుటుంబంలో అందరూ కలిసి ఒకటే మాట మీద ఉండాలని చెప్పి ఎక్కువగా భావిస్తూ ఉంటారు. మీరు చెప్పేటువంటి విషయాలకి మీ ముందు తలాడించేటువంటి వారు తర్వాత ఎలా ఉంటున్నారు అనేటువంటి విషయం గురించి ఆలోచన కలుగుతూ ఉంటుంది. కుటుంబంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉండటం అనేటువంటి విషయంలో అలా కాదు, మనం అందరం ఒకటే మాట మీద ఉండాలి అని చెప్పి చెప్పడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. జరుగుతున్నటువంటి గురుమూఢమి రాశి వారికి ధనస్థానంలో, కుటుంబ స్థానంలో రవిగ్రహ సంచారం జరుగుతుంది. ఇదంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. ఖర్చు విషయంలో ఆన్లైన్ షాపింగ్లో అధికంగా ఖర్చు చేయటం అనేది పరిపాటిగా ఉంటుంది. మోసపూరితమైనటువంటి మాటలకి దూరంగా ఉండాలి అని చెప్పాలి చెప్పాలి అని చెప్పి అనుకుంటారు. అనుకోని సంఘటనల వల్ల కొన్ని కొన్ని డబ్బులు లూజ్ అవ్వటం, ఇవ్వకూడనటువంటి వారికి అప్పులుగా డబ్బులు ఇవ్వటం, వారి నుంచి మళ్ళీ వస్తాయా రా రావా అనేటువంటి విషయం గురించి భయపడటం అనేది పరిపాటిగా జరిగేటువంటి విషయంగా గోచరిస్తున్నది. రాశివారు అప్పులు ఇచ్చేటువంటి విషయంలోనూ, అప్పులు తీసుకున్నటువంటి విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే జరుగుతున్నటువంటి పిశాచి యోగం రాశి వారికి చతుర్థంలో జరుగుతున్నది. ఆ విషయాన్ని గమనించండి. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి మీ కష్టపడే సంపాదించేటువంటి డబ్బు ఏ విధంగా ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాశిలో ఉండేటువంటి వారికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఎవరు ఎలాంటి వారు అనేటువంటి విషయాన్ని ఒకటికి రెండు సార్లు బేరీజ్ వేసుకోండి. ఏ మనిషికి ఏ విధంగా మా మనం మాట మాట్లాడుతున్నాం, ఎటువంటి హామీలు ఇస్తున్నాం అనేటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా సానుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా పదహారో తారీఖు నుండి రాశి వారికి అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది. రవిగ్రహ సంచారం పదహారో తారీఖున మార్పు జరుగుతున్నది. తృతీయంలోకి రాబోతున్నటువంటి రవి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఉద్యోగపరంగా నూతన ఉద్యోగ ప్రయత్నాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఉద్యోగ అవకాశాలను ఇవ్వగలుగుతాడు. ఎప్పుడు ఎదురు చూడ ఎప్పుడు మీరు కలలో కూడా ఎదురు చూడనటువంటి స్థానం నుంచి కొన్ని అవకాశాలు, కొన్ని సహాయాలు కలిసి రాగలుగుతాయి.
ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. పదహారో తారీఖు నుండి నెల రోజుల పాటు, అంటే రాబోతున్నటువంటి ఆగస్టు పదహారు, పద్నాలుగు, పదిహేనో తారీఖు వరకు కూడా నెల రోజుల పాటు యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. సూర్యుడు అత్యధికమైనటువంటి బిందువులతో సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి ఫలితాలతో పాటు వీరి మీద వీరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది మెండుగా పెంపొందించగలిగేటువంటి స్థితిలోకి సూర్య భగవానుడు యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు, అవకాశాన్ని ఇవ్వగలుగుతాడు. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలతో పాటు వ్యాపార అవకాశాల గురించి అన్వేషణ చేయాలని చెప్పి భావిస్తారు. పెరుగుతున్నటువంటి ఖర్చులకి దానికి తగిన విధంగానే ఉద్యోగంలో సంపాదించేటువంటి డబ్బుతో పాటు రెండో ఇన్కమ్ వైపు ఎక్కువగా ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. వ్యాపార పరంగా పది రూపాయలు ఎక్కువగా సంపాదిస్తే మంచిది అని చెప్పి భావిస్తారు. దానికి తగిన విధంగానే కొత్త అవకాశాల గురించి ప్రయత్నాలు ఆరంభిస్తారు. వడ్డీ రొటేషన్ చేసేటువంటి వారికి, ఫైనాన్షియల్గా రొటేషన్ చేసేటువంటి వారికి పదహారో తారీఖు నుండి మంచి సానుకూలంగా ఉంటుంది. డబ్బు వసూలు చేస్తారా లేదా అనేటువంటి స్థితి నుండి డబ్బు వసూలు చేయగలుగుతారు. ఎటువంటి వారి నుంచైనా సరే మీరు డబ్బు వసూలు చేయగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. బ్యాంకింగ్ రంగ రంగ సెక్టార్లో పనిచేసేటువంటి వారు, ఫైనాన్షియల్ రొటేషన్ చేసేటువంటి వారు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి పని ఎదుగుదలకి మీరంటే ఓర్వలేనటువంటి వారు మీ గురించి ఉన్నవి లేనివి చెప్పినప్పటికీ మీకు రావాల్సినటువంటి పదవి, జరగాల్సినటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో జరుగుతూనే ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వైవాహిక జీవితంలో ఎదగటానికి, వైవాహిక జీవితంలో అడుగుపెట్టడానికి ప్రయత్నాలు ముమ్మరం చేయగలుగుతారు. పదహారో తారీఖు నుండి ఆ యొక్క విషయాల్లో ఒక అడుగు ముందుకు పడుతుంది. కుటుంబంలో అభివృద్ధి దశగా ముందుకు పెరుగుతుంది. కుటుంబంలో ఫైనాన్షియల్ మొబిలిటీ, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం ప్రథమార్థం కన్నా ఈ రాబోతున్నటువంటి నెలలో ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా పిల్లల ఎదుగుదల, పిల్లల గురించి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలపడే విధంగా ఉంటుంది. పిల్లల ద్వారా మీ కుటుంబంలో మీకు పేరు రావటం, వారి యొక్క సుఖమైనటువంటి స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో ముందడుగు పడుతుంది.
మరియు అదేవిధంగా ఉద్యోగపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో కూడా ఇక జూలై నెల సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. పది మందితో మీరు చేస్తున్నటువంటి పది పనికి ఒక మంచి గుర్తింపు రావటం, ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందడం మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క పదహారో తారీఖు నుండి గురువు బుధుడు యొక్క కలయిక మంచి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖున ఈ జరిగినటువంటి పిశాచి యోగం అనేది పటాపంచలవుతుంది. అప్పుడు కొంచెం ఈ యొక్క ప్రభావం ఏదైతే ఉందో జరుగుతున్నటువంటి గ్రహస్థితిలో ఉన్నటువంటి కొన్ని చెడు ప్రభావాల నుండి, కొన్ని సమస్యల నుండి విముక్తి పొందగలుగుతారు. ఆ యొక్క సమస్యలలో ముఖ్యంగా వచ్చేటప్పటికీ ఇక సెల్ఫ్ డ్రైవింగ్లోనూ సానుకూలత, ఈ మోసపూరితమైనటువంటి మాటల నుంచి కొంచెం విముక్తి కూడా పొందగలుగుతారు. రాజకీయంగా కూడా కొంచెం సానుకూలమైనటువంటి స్థితి పదహారవ తారీఖు నుండి కూడా స్టార్ట్ అవుతుంది రాశి వారికి. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లో కదలిక మొదలవుతుంది. మరియు అదేవిధంగా స్థిరంగా ఎటు కదలనటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక కదలిక కూడా ఈ యొక్క జూలై నెలలో ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో రావడం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాల్లో అందిపుచ్చుకోగలుగుతారు. వైవాహిక జీవితంలో అడుగుపెట్టడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో కదలిక మరియు అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కరిగిపోవటం కూడా పదహారవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో పదహారవ తారీఖు నుండి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. వాటిలో ఎటువంటి సందేహం లేదు. విద్యార్థులు ముఖ్యంగా బాగా రాణించగలుగుతారు. విద్యా సంబంధితమైన విషయాల్లోనూ పోటీ పరీక్షల్లోనూ అనుకున్న స్థాయి కన్నా బాగా రాణించగలుగుతారు. గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు మ్యాథమెటిక్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క నెలలో కుజగ్రహం మంత్రజపం చేసుకోవటం, వాటితో పాటు హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి, వాటితో పాటు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం, గురుగ్రహ మంత్ర జపం, దాంతోపాటు సూర్యారాధన, సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.